నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. నిన్న ఒక పుస్తకావిష్కరణ జరిగింది. చాలా బాగా ఒక ఎమోషన్తో రాసిన పుస్తకం. మిత్రుడు Ramesh Babu, కందుకూరు Ramesh Babu, ఎల్లారెడ్డి ఆయన నేటు. గత 15 ఆల్మోస్ట్ ఒక 20 ఏళ్ళుగా 25 ఏళ్ళుగా 90స్లో వచ్చాడు, జర్నలిజంలో ఉన్నాడు. More emotionally bonded with Telangana and Telangana movement and he worked in that. అతనికి గత 10 సంవత్సరాలలో అంటే బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మనం అంటే తెలంగాణ సమాజం ఏం ఆశించింది, ఏం జరిగింది అనేది ఎవరు వినటం లేదు, ఎవరు ఆలకించటం లేదు అనిపించింది. అందుకని ఏం చేశాడంటే, ఓకే, బేసిక్గా మంచి సోషల్ పర్స్పెక్టివ్ ఉన్న మనిషి అండ్ విషయాలు జస్ట్ లైక్ that తీసుకునే వ్యక్తి కాదు. అందుకని ఏం చేశాడంటే ఎలక్షన్స్కి ముందు, అంటే ఇది కేవలం ఎలక్షన్స్తో సంబంధం లేని వ్యవహారం ఆయన రాసిన వాడిని, ఒక 22 రోజులు 7 జిల్లాలు తిరిగాడు. తన దృష్టికి వచ్చింది, జనాలు ఏమనుకుంటున్నది, జనాలు ఏం మాట్లాడుకుంటున్నది, జనాలు ఏం చెప్పదలుచుకున్నది, అవన్నీ సేకరించాడు. సేకరించి విను తెలంగాణ పేరుతో నిన్న పుస్తకం ఆవిష్కరణ చేసుకున్నాడు. బాగుంది పుస్తకం. దీంట్లో చాలా ఇంపార్టెంట్ విషయాలు, అంటే ఒక విధంగా చెప్పాలంటే అతను ఏం చేశాడంటే తెలంగాణని అద్దం ముందు నిలబెట్టాడు. This is what it is అని. అంటే సరే, పాత గవర్నమెంట్లో తప్పులు వెతికాడా, ఆ తప్పులు చూపించాడా, ఇదా అదా, ఇవన్నీ ఒకటి, రైట్. సహజంగానే యాజ్ ఎ క్రిటిక్ అంటే he worked with that. ఇది ఆ తెలంగాణ ఉద్యమంతో మమేకంగా పనిచేశాడు. పనిచేసిన తర్వాత సహజంగానే కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఎక్స్పెక్టేషన్స్ ఫెయిల్ అయినప్పుడు, ఆశించిన వాళ్ళు ఆశించినంతగా పనిచేయనప్పుడు, పరిస్థితి చాలా మారుతుంది అనుకున్నది చాలా అధ్వానంగా మారినప్పుడు, ఆ తట్టుకోలేని తరం ఉంది. అదేమిటంటే frustration out of what we expect. మనం ఏమనుకున్నాం, ఏం చేసాం, ఏమైంది అన్న ఫీలింగ్ ఉంది. That's what he express in the entire book. That is one. రెండు, చాలా అసలు మన దృష్టికి ఎప్పుడో బహుశా చాలా దగ్గరగా ఆలకిస్తే కానీ వినిపించని అంశాలు అన్నింటినీ వినిపించాడు. అట్లీస్ట్ సరే, బొంబాయి దుబాయి బొగ్గుబావి, దీనికి అంటే అసలు ఈ నినాదానికి ఆద్యుడు ఎవరు? సంపత్ అని ఎవరో ఒక ఆయన గురించి, ఒక ఆయన పిహెచ్డీ చేశారు దాని మీద, ఆయన గురించి చెప్పుకోవచ్చు. అంటే ఇది మనకి చాలా నానుడిగా వినపడింది కేసీఆర్ నుంచి, కానీ దాన్ని కాయిన్ చేసింది వేరే ఆయన. సరే, అంటే వేరే వాళ్ళు కాయిన్ చేసింది పొలిటీషియన్స్ వాడుకోకూడదని ఏం లేదు, బట్ మన దృష్టికి అది కేసీఆర్ కాయిన్ చేసినట్టే వచ్చింది. అట్లాగే పాలమూరులో లేబర్ మైగ్రేషన్ అది ఎంత ఘోరంగా జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఏమంటాడంటే, వాళ్ళు పిల్లలకి చదువులు ఇప్పటికీ అందని ద్రాక్షగా మిగిలిపోయింది. ఎందుకంటే పిల్లల చదువుల మీద దృష్టి పెట్టేటంత సమయం అటు తల్లిదండ్రులకు లేదు, because they are migrants. ఇటు గవర్నమెంట్కి లేదు, ఎందుకంటే గవర్నమెంట్కి దాంట్లో వచ్చే డబ్బులు తక్కువ. ఇరిగేషన్ అంటే నీటికి విద్యకి సమానమైన ప్రాధాన్యం ఉంది. నీరు ఉంటే ఆ ప్రాంతాలు బాగుపడతాయని రాజకీయ నాయకులు ఎంత గొప్పగా చెప్తున్నారో, విద్య ఉంటే కూడా ఆ ప్రాంతాలు అంత బాగుపడతాయి. కానీ ఆ దృష్టి వీళ్ళు పెట్టట్లేదు అంటాడు. సహాయం అంటే చాలా ఓపెన్గా కరెక్ట్గా చెప్పించాడు. అట్లాగే తాగుడు కారణంగా ఎంతమంది అనాథలైపోతున్నారు, అనాథ పిల్లల పరిస్థితి ఏమిటి, గవర్నమెంట్స్ దాని మీద ఎందుకు దృష్టి పెట్టదు, ఇట్లాగా చాలా అంశాలు. అంటే వీటితో పాటు మమ్మల్ని ఏదో ఉద్ధరిస్తారనుకుని మీరు మిమ్మల్ని అనుకుంటే మీరు ఏం చేస్తున్నారు? అలాగే పాలమూరు లేబర్ అడుగుతారు ఒక సందర్భంలో, అయ్యా మాకు ఫ్రీ ఎందుకు, మాకు ఉద్యోగాలు ఇప్పించండి అని. అంటే ఉద్యోగము అంటే విస్తృత పరిధిలో గవర్నమెంట్ ఉద్యోగం మాత్రమే కాదు, ఉపాధి కావాలి, ఆదాయాలు కావాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే పరిస్థితి కావాలి, ఇవన్నీ అడుగుతారు. ఇట్లాగా ఒక కోణం నుంచి ఒక కోణం వరకు దాదాపు 60 వ్యాసాలు. అండ్ వీటన్నిటిలోకి హైలైట్ ఒకటి తెలుసా, 2021లో ఒక 3 అంశాల మీద ఆయన వ్యాసాలు రాశాడు. ఒకటి, అప్పటి ముఖ్యమంత్రి K Chandrashekar Rao, how he is going to failure, how he is becoming distant for public.
ఎంత దూరం అవుతున్నాడు జనానికి, జనాలు ఏమనుకుంటున్నారు అన్నది రాశాడు. అట్లాగే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఎట్లాగ ఊపిరిలోదబోతున్నాడో, వన్ మ్యాన్ ఆర్మీగా ఎట్లాగ పనిచేయబోతున్నాడో రాశాడు. అట్లాగే ఈటెల రాజేందర్ సెల్ఫ్ కాంట్రడిక్షన్తో అటు నేను రైటిస్ట్ కాదు, ఇటు నేను లెఫ్టిస్ట్ కాదు, నేనేమిటి అంటే ఏమో అనే స్థాయిలో ఆన్సర్ చెప్పే విషయం మీద మాట్లాడాడు. చాలా విషయాలు మాట్లాడాడు. నేను యూజువల్గా పుస్తకాల మీద చాలా తక్కువ మాట్లాడతాను, కానీ ఈ పుస్తకం గురించి ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నానంటే, ఒకటి, it touched my heart surely. రెండు, రమేష్ బాబుతో నాకు పెద్ద పరిచయం లేదు. రమేష్ బాబుతో నా పరిచయం గట్టిగా 1.5 year 2 years నుంచి మాత్రమే ఆయన నాకు తెలుసు. కానీ the way he presented, the way his heart felt for that issue, అది బాగుంది అనిపించింది. అందుకని ఈ పుస్తకం గురించి మీకు అందరికీ చెప్తున్నాను, ఖచ్చితంగా చదవండి. చదవదగ్గ పుస్తకము. చదవడం మాత్రమే కాదు, దీని మీద చర్చ జరగాలి. అంతేకాదు, ఈ చర్చ ఎవరి దగ్గర జరగాలంటే those who matters. మీరు నేను చర్చించుకుంటే పెద్ద ఫలితాలు ఉండవు ఖచ్చితంగా. ఎందుకంటే మీరు నేను మాట్లాడుకుంటే 4 సార్లు మాట్లాడుకుంటాం, ఒకసారి అరుస్తాం, ఇలా ఈ ఫ్రస్ట్రేషనే వస్తుంది. కానీ those who matters, they are the leaders, policy makers, whoever it is, వాళ్ళు మాట్లాడాలి, వాళ్ళ దగ్గర మాట్లాడాలి, వాళ్ళకి వినిపించాలి. వాళ్ళకి వినిపించే ప్రయత్నం తెలంగాణ వ్యాప్తంగా జరిగితే కొంత ప్రయోజనం ఉండొచ్చు. అది కూడా కొంత ప్రయోజనం ఎందుకంటున్నానంటే, విన్నది వాళ్ళు పూర్తిగా చెవికి ఎక్కించుకోరు కదా. Either policy makers or rulers, whoever it is. అంటే ఆ అంతరం ఎప్పుడూ ఉంది. ఇప్పుడు చూడండి, రైతులకి చాలా అద్భుతంగా ఇది చేయాలని చెప్పి యూనివర్సిటీస్లో ఏదో చేస్తే అది రైతుల వరకు రాదు. ఇది ఇక్కడ అంతే. But let us make an effort. ఈ పుస్తకం మీద చర్చ జరగాలి. ఈ పుస్తకం విస్తృతంగా చదవాల్సిన అవసరం ఉంది.